నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్తాత్రేయ ఉపాసకులు, గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, జ్యోతిష పండితులు muralidhar sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, మనం ఈ టాపిక్ మాట్లాడుకోవాలనుకున్నాం కానీ అవ్వలేదు.
అమ్మ
ఆ రకరకాల గ్రహస్థితులు మారుతున్నాయి గోచార రీత్యా మనం మాట్లాడుకుంటే.
అవును,
అటు శని భగవానుడు ఆల్రెడీ మారటం జరిగింది. ఆ మార్చ్ ట్వంటీ నైన్త్న శని భగవానుడు మారటం జరిగింది.
ఎస్,
ప్రతి రెండున్నర సంవత్సరాలకి ఒక్కసారి ఆయన ఆ ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్తూ ఉంటారు కాబట్టి కుంభం నుంచి మీనంలోకి వెళ్ళారు శని భగవానుడు. అలాగే గురువు కూడా సంవత్సరానికి ఒకసారి ఆయన మారుతారు కాబట్టి మరికొద్ది రోజుల్లో గురువు కూడా ఇటు వృషభం నుంచి మిథునంలోకి మారబోతున్నారు. అలాగే ఇంకో మేజర్ రెండు గ్రహాలు ఆ ఎప్పుడూ వక్రగతిలోనే ఉండేటటువంటి రాహుకేతువులు కూడా మరికొద్ది రోజుల్లో మారబోతున్నారు. ఈ ఆ నాలుగు గ్రహాల యొక్క యొక్క గమనం గోచార రీత్యా ద్వాదశి రాశుల మీద ఎటువంటి ఫలితాల్ని చూపించబోతోంది అనేది ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మ. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి విషయం నిజంగా. ఎందుకు అంటే మనకు ఉండేటువంటి తొమ్మిది గ్రహాలలో కూడా ముఖ్యంగా గురువు, శనేశ్వరుడు ఇద్దరు మార్పు వల్లనే చాలా ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి.
చేంజెస్
సో ఇక్కడ ఏలినాటి శని అయిపోయింది అని చెప్పి సంతోషపడాల్సినటువంటి అవసరం మకర రాశి వారికి లేదు లేదు.
ఎందుకు?
గురువు ఆరో స్థానానికి వెళ్ళిపోతున్నాడు.
ఓ షష్టమా?
సో ఒక మళ్ళీ ఒక వన్ ఇయర్ పాటుగా కొంత కష్టాలు, అంటే ఉదాహరణ చెప్తున్నా ఇట్లా. సో మేషరాశి వారికి ఏలినాటి శని వచ్చింది అని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎందుకని?
చెప్తా, రాహుగ్రహము వారికి పదకొండో భావానికి రాబోతున్నాడు.
లాభం
సో వృషభ రాశి వారికి, తులారాశి వారికి ఎస్పెషల్గా ముఖ్యంగా ఇవి రెండు రాశులకు మాత్రము పట్టిందల్లా బంగారంగా మాత్రం ఉంటుంది ఖచ్చితంగా.
బా.
కుంభానికి కూడా పర్వాలేదు, కుంభానికి కూడా, కుంభరాశికి కూడా ఒక తొమ్మిది నెలల పాటు పర్వాలేదు కుంభరాశి వారు. అయితే ఓవరాల్గా మేషరాశి వారిని తీసుకున్నట్టయితే
కుంభరాశికి బాగుంటుందా? అంటే జన్మలోకే రాహు రాబోతున్నాడు.
జన్మలోకి రాహువు, అదేవిధంగా పంచమాత గురువు, పంచమాత గురువు కనుక సంతానం లేని వారికి సంతానం చెప్తా మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత.
పంచమాది గురువు. తప్పకుండా తప్పకుండా వివరంగా.
సో మేషరాశి ముఖ్యంగా మేషరాశి అంటే మనకు లా అక్షరం కానీ ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు.
హా
అది ఎవరికైతే thirty five to forty forty two cross అయిందో సో వీరికి రెండవసారి ఏలినాడు శని సుమారుగా కూడా ఎంటర్ అయినటువంటి పరిస్థితి.
యా,
సో మొదటి ఏలినాడు శనిలో వీరికి ఏదో అవమానాల, అవరోధాల, బండి మించి పడడమో లేదా ఇంకా లైక్ ఏదో జరిగి ఉంటుంది. సో అది వారికి జ్ఞాపకం ఉందా లేదా తర్వాత. సో రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిదిన ఈ యొక్క శనేశ్వరుడు మారినటువంటి సందర్భం కంటే ముందు నుండే సుమారుగా నవంబర్ డిసెంబర్ నుండే కొంతమేర నెగిటివ్ కావచ్చును, కొంతమేర జాబ్ రిలేటెడ్ కావచ్చును, కొంతమేర వాహన ప్రమాదాలు కావచ్చును, కొంతమేర ఒకటి రెండు అని కాదు, అది ఏమో జరగబోతూ ఉంది అనేటువంటిది కానీ ఏదో ఉంది అనేటువంటిది ఉంది.
స్ట్రెస్ ఉందా? స్ట్రెస్ అయితే ఉంది.
ఆల్రెడీ వీరి యొక్క ఆలోచన విధానం ప్రకారంగానే కొంతమేర మార్పు అనేటువంటిది జరిగింది. సో ఓవరాల్గా నేను ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి, ఇరవై తొమ్మిది కాదు సుమారుగా మార్చి నుండి ఈ రోజు వరకు, ఇవాళ ఎంత డేటు, ఏప్రిల్ పదిహేనవ తారీఖు, మనం పదిహేనవ తారీఖు ఇప్పటి వరకు నలభై ఐదు రోజులలో సుమారుగా మేషరాశి వారివి ఒక ముప్పై నలభై జాతకాలు చూడవచ్చు.
ఏప్రిల్ పదిహేనో తారీఖు బా
అంటే వారి వచ్చినవి. అంతకు ముందు ఓ వృశ్చిక రాశి, అదేవిధంగా మిథునము, ఆల్రెడీ వీడియో కూడా ఓవరాల్గా చేసిన ఇవి ఇప్పుడు మనం చెప్పాం. అక్షరాలు లా అక్షరము ఆ అక్షరంతో ఉండేటువంటి హాస్పిటల్స్ కూడా కొన్ని మూతబడిన దాఖలాలు ఉన్నాయి. సో లా అక్షరంతో పేరు ఉండేటువంటి పేరు గల్ల వారు ఎవరైతే ఉన్నారో వారికి బిడ్డతోనా కొడుకుతోనా ఎవరితోనో చెప్పలేము,
ఫెయిల్యూర్స్, వైరం ఉంది.
వైరము కానీ ఏదో స్ట్రెస్ కానీ డిస్టర్బెన్సెస్.
రైట్ రైట్
సో మీరేమిటి, మీకు గురువు, వీరికి గురువు రెండో భావం నుండి మూడో భావానికి వస్తున్నాడు ఈ యొక్క మే పద్నాలుగున. సో వన్ ఇయర్ పాటుగా గురువు కొంత పర్వాలేదు, not bad. రాహువు మీకు ఎక్సలెంట్గా సపోర్ట్ ఉంటుంది. ఈ రాహు సపోర్ట్ ఇంకా పూర్తిగా ఉండాలి అంటే దుర్గా దుర్గా అమ్మవారికి నిమ్మకాయతో దీపారాధన. కేవలం మీరు దుర్గా అమ్మవారికి కనుక ఈ శుక్రవారం రాహుకాలం సమయంలో దీపారాధన చేయడం వల్ల వందకు వంద పర్సెంటు అమ్మవారి చిటికన మన కాలిపై ఉండేటువంటి నవగ్రహాలు కనుక మీరు ఆ అమ్మవారిని పూజించినట్టయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.
వారానికి ఒక్కసారి రాహుకాలంలో దీపారాధన
అన్నిటికీ అన్ని గ్రహాలకు సంబంధించి కూడా అమ్మవారు కాలితో శాసిస్తుంది, అది మాత్రం గుర్తుంచుకోండి.
అంతే.
ఒకటి పదిన్నర నుంచి పన్నెండున్నర శుక్రవారము.
ఉదయమే ఉంటుంది కదండి రాహుకాలం, శుక్రవారం శుక్రవారం
ఇక లేదు ఆ సమయం అనుకుంటే ఆదివారం చేయండి. ఆదివారము మనకు నాలుగున్నర నుండి ఐదున్నర ఆరు దాకా ఉంటుంది.
ఆరు ఆరు
ఈ సమయమైనా చేయండి.
రైట్.
ఎప్పుడైనా రాహుకాలంలో అమ్మవారికి సమర్పించేటువంటి దీపారాధన కానీ ఈ యొక్క మల్లెపూలను సమర్పించండి అమ్మవారికి.
అంటే స్మెల్డ్ పర్ఫ్యూమ్ కానీ, ఈ యొక్క మన మల్లెపూలు కానీ, మరువం కానీ, మరువం అమ్మవారికి సమర్పిస్తే మనల్ని మర్చిపోదు,
మరి మర్చిపోదు.
మనల్ని మర్చిపోదు.
అబ్బా,
కనుక అలాంటివి సమర్పించండి. బిల్వదళాలైనా కూడా ఇవి అమ్మవారికి ఎంతో ప్రీతి. సో సమర్పించండి, బాగుంటుంది. మేషరాశి వారికి ఇంకా పూర్తిగా అంటే వేరే వీడియో పూర్తిగా చేద్దాం. సో అన్ని రకాలైనటువంటి సమస్యలకు ఒక్కటే శుక్రవారం రాహుకాలం సమయం, అంతే, ఒకటే మాట.
మీరు పై పైన బ్యూటిఫుల్. ఇక వృషభ రాశి, ఆల్రెడీ మీరు స్టార్టింగ్ లోనే అసలు మంచి కిక్ ఇచ్చారు వృషభ రాశి వారికి, ఎందుకంటే పట్టిందల్లా బంగారం అన్నారు.
వృషభ రాశి వారికి వందకు వంద పర్సెంట్ బాగుంది.
ఇంకొంచెం ఎలాబరేటివ్ గా చెప్పండి, ఏమిటి బాగుండడం అంటే?
అయితే శనేశ్వరుడు పదకొండో భావంలో లాభస్థానంలో ఉన్నాడు. రాహువు పదో భావానికి వెళ్తున్నాడు. పదో భావం ఏమిటి? వృత్తి. ఎవరైతే ఎవరైతే ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నారో వృషభ రాశి వారు, ఇక్కడ వాక్షరము కావచ్చును, అంటే జనరల్గా మాకు జాతకం లేదు అనుకునేటువంటి వారికి చెప్తున్నాను. పదో భావం ఏమిటి? వృత్తి భావం. ఈ పదో భావంలో రాహువు కుంభంలో, సో తన శనేశ్వరుని ఇల్లు, సో బాగుంటాడు అక్కడ, మంచి రిజల్ట్ ఇస్తాడు.
స్వస్థ
ఎవరైతే హాస్పిటల్ ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే మెడికల్ ఫీల్డ్లో ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క ఫిలిం ఇండస్ట్రీ లైక్ ఏదైనా కావచ్చు, ఆ కెమెరా రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొత్త కొత్త అవకాశాలు కానీ, లేదా మళ్ళగా మళ్ళీ కొత్తగా నేను అని ప్రూవ్ చేసుకునేటువంటి అవకాశాలు కానీ, ఒక మనకు ఒక ఛాలెంజ్ అన్నట్టు.
కెమెరా కానీ
సో లాస్ట్ టూ ఇయర్స్ మేషరాశి వారికి ఎంత అద్భుతమైనటువంటి వైభవం ఉందో ఈ ఈ రాబోయే టూ ఇయర్స్ వీరికి అంతే, నో డౌట్ అందులో.
వృషభాన్ని
కనుక అన్నింటా బలం బాగుంది, అంతా బాగుంది.
బ్యూటిఫుల్. ఇంకా మా
ద్వితీయాతు మన గురువు రెండో భావం ఏమిటి?
గురువు, ధనం, కుటుంబం,
డబ్బు భావం. అయితే ఇక్కడ మరొకటి ఏమిటి? రెండో భావము కుటుంబము. కుటుంబంతో కొంత మనము అంటే సౌఖ్యంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కొంతమేర కొంచెము కొన్ని కొన్ని సందర్భాలలో మనము ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి కొంత చూసుకొని ముందుకు వెళ్తే ఇంకా సుఖం, అంతే. రెండో భావం అంటే నేనున్న కమిట్మెంట్ ఇచ్చేయద్దు. ఇప్పుడు ఎవరో పది లక్షలు తీసుకుంటున్నారు, నేనున్నారా ఇచ్చే, ఇలాంటి కమిట్మెంట్స్ ఇవ్వకుండా ఉండండి.
రైట్.
సో మిథునం ఆల్రెడీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు కూడా మొత్తం చితికిపోయి ఉన్నారు వీరు. ఈ మిథునానికి ఒక పాయింట్, వృషభానికి కొంతమేర కాళ్ళకు కానీ హెల్త్ రిలేటెడ్ కొంచెం ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వీరికి రెమెడీస్ ఏం అవసరం లేదు, బాగుంది, అవసరం లేదు.
వృషభాన్ని
పర్ఫ్యూమ్ రెమెడీ అంటే రోజు పర్ఫ్యూమ్ అంతే.
పర్ఫ్యూమ్ యూజ్ చేయాలి వాళ్ళకి వాళ్ళు.
ఎస్. ఇక మిథునం, మిథునం వారికి జాబ్ రిలేటెడ్ ఎవరైతే ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో, జాబ్ రిలేటెడ్ ఇబ్బందికరంగా ఉంది అని అనుకుంటున్నారో, జాబ్ రిలేటెడ్ మాత్రం వీరికి అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులతో పాటుగా బిజినెస్ బిజినెస్ రిలేటెడ్ ఎవరైతే కొత్తగా మేము పెట్టాలి అనుకుంటున్నామో ఆ బిజినెస్ రిలేటెడ్ ఏమైనా తొందరపడి స్టెప్స్ తీసుకునే ఆలోచనలో ఉండేవారు తప్పకుండా జాతకాన్ని చెక్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. సో కొంత ఈగో ఫీలింగ్ పెరిగే ఛాన్సెస్ ఉంది, కొంత లావు అయ్యే ఛాన్సెస్ ఉంది వృషభ మన మిథున రాశి వారు.
ఎందుకు జన్మలోకి గురువు రావటం వలన
తొందరపాటు నిర్ణయాల వల్ల కొంత జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే కాపాడుకోండి. ఒక టీచర్ మన ఇంటికి వచ్చాడు, ఎంతటి మర్యాదగా మనం ఉండాలో అంత మర్యాదను మీరు మీ లగ్నాత్ గురువు వచ్చాడు కనుక కాపాడుకోండి. ఇంత ఒక్కటే మాట. ఏ మాత్రం మీరు చెడు వ్యసనాలకు వెళ్ళినా, ఏ మాత్రం చెడుగా మాట్లాడినా, అధర్మమైన పనులు చేసినా కూడా గురువు వెంబడే మీకు దెబ్బ కొట్టేస్తుంది బెత్తంతో.
శిక్ష వేస్తా
ఇది గుర్తుంచు. సో వీరు ప్రతిరోజు పసుపు గంధము కలిపి బొట్టును పెట్టుకోండి, కుదిరితే రాసుకోండి. గంధాన్ని పసుపును రోజు వీరి శరీరానికి పెట్టుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం దొరుకుతుంది.
త్రిపుండ్రాల్లాగా.
కర్చీఫ్ గోల్డ్ రిలేటెడ్ కానీ ఈ యొక్క కర్చీఫ్ను వీరు రోజు శరీరంతో కాస్త తుడుచుకోవడం వల్ల కూడా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది.
రైట్.
గురువారం గురువారం ఫాస్టింగ్ ఉంది.
ఇక కర్కాటక రాశి, మకర రాశి వాళ్ళు ఎలా సంతోషపడుతున్నారు, వీరు కూడా అంతే. ఎందుకంటే అష్టమ శని అయిపోయింది బాబోయ్, ఇప్పుడు మేము ఏలినాటి శని కంటే కూడా ఎక్కువ కష్టపెట్టేది అష్టమ శని అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అష్టమ శని అయిపోయింది, ఇంకెలా ఉండబోతోంది ఈ సంవత్సరం అని అనుకుంటున్నారు. మరి వారికి ఏం చెప్తారు?
కొంచెం కష్టంగానే ఉండబోతుంది, కొంచెం కష్టంగా.
ఇంకానా? ఎందుకండి?
తొమ్మిదో భావానికి శని. సో తొమ్మిదో భావంలో శనేశ్వరుడు కొంత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఇవ్వడు, ఖచ్చితంగా ఇవ్వడు.
ఓకే,
పన్నెండో భావంలోకి గురువు రాబోతున్నాడు.
అవును,
ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే ఒకసారి పోయి అడగండి. ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క ఎవరు మనకు కర్కాటక రాశి వారు మీ దగ్గరలో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఒక పది నిమిషాలు వారిని అడగండి, లాస్ట్ గడిచిన వన్ ఇయర్ ఎట్లా ఉంది, దుబారా ఖర్చులు కానీ, హాస్పిటల్ మనీ లాస్ కానీ, లేదా మనకు ఇంకొక మాట ఇక్కడ మిథునం వారికి ఎవరికైతే సంతానానికి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే వస్తుంది, కన్సీవ్, ఇది గుర్తుంచుకోండి. అబ్రాడ్ వెళ్ళేటువంటి వారికి అబ్రాడ్ వెళ్ళొచ్చు. మిథునం వారికి ఇట్లా కొంతమేర ఓకే అది. ఇక మనకు కర్కాటకంలో పన్నెండో భావంలోకి గురువు రావడం వల్ల ఆకస్మిక ప్రయాణాలు కానీ, తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, కొంతమేర వాహన ప్రమాదాలు అయితే కొంచెం ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్.
కర్కాటకం. అమ్మో,
కొంచెం జాగ్రత్తగా ఉండండి. తొమ్మిదిలోకి శనేశ్వరుడు రావడం వల్ల ఎట్లా అంటే మనకు కొంత బాగా ఉడకపోసిన తర్వాత ఒక మనమే ఒక అదేమిటి మన విసనకర్రతో ఊ ఊపుకుంటే ఎట్లాంటి గాలి వస్తుంది, అంతేగాని ఫ్యాన్ వేసినట్టుగా ఏసీ వేసినట్టుగా అయితే ఉండదు, రిలాక్సేషన్ అయితే ఉండదు.
వ్యసనకరం, అంత రిలాక్సేషన్ ఉండదు.
సో కొంత వివాహం కాని వారికి వివాహం జరగడం కానీ, ఇది మాత్రం కొన్ని వయసు రీత్యా ఏమిటి, మనకు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. పన్నెండో భావం, పన్నెండో భావంలోకి గురువు రావడం వల్ల ఈ యొక్క కర్కాటకం రాశి వారికి వివాహం జరిగే ఛాన్సెస్ ఇలాంటివి. సో ఉద్యోగానికి సంబంధించినటువంటివి ఉంటవి, మీ తండ్రికి సంబంధించినటువంటివి, ఆస్తికి సంబంధించినటువంటి దానిలో కొంచెం చిక్కులు కానీ, తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా ఫుల్ వీడియోలో మనం ఈ యొక్క గురువు మారిన తర్వాత దీని గురించి ఒక పది నిమిషాలు ఎక్స్ప్లెనేషన్ చేద్దాం.
ఇంకొంచెం ఎలాబొరేట్ అవుదాం.
సో వీరికి కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా కూడా మీరు ఆదివారము పుష్యమి నక్షత్రం వచ్చినా, అనురాధ నక్షత్రం వచ్చినా, లేదా ఈ యొక్క గురువారము అనురాధ నక్షత్రం వచ్చిన, పుష్యమి నక్షత్రం వచ్చిన ఈరోజు జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకోండి.
రైట్
జమ్మి చెట్టు యొక్క వేరును సేకరించుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ నమామి శనేశ్వరం ఒక నూట ఎనిమిది సార్లు అనుకొని దానిని మొలతాడుకు కానీ లేదా శరీరానికి కానీ పెట్టుకునే ప్రయత్నం చేయండి. కొంత మేర విజయం దక్కే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా జమ్మి ఆకులను కొంత సేకరించి అది ఈశ్వరునికి సమర్పించడం వల్ల, జమ్మి ఆకులను అమ్మవారికి సమర్పించడం వల్ల అది దుర్గా అమ్మవారు కొంత మనకు విజయాన్ని ప్రసాదించే పరిస్థితి అయితే ఉంటుంది.
రైట్.
సో తదుపరి సింహం.
సింహరాశి. ఎస్, మరి ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతోందండి?
సింహరాశి వారికి గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి కూడా కొంతమేర భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, అదేవిధంగా మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందులు కానీ, దగ్గర దాకా వచ్చి వివాహం సెట్ కాకపోవడం కానీ, లేదా ఏదైతే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ సప్తమ శని నుండి అష్టమ శనికి రావడం జరుగుతుంది.
అష్టమ శని మొదలైంది వీళ్ళకి.
ఎస్, ఇక్కడ మా అక్షరంతో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఎవరైనా కూడా వారి జాతకం ఉన్నా మార్కెట్లో పిలిచేటువంటి పేరు ప్రొనౌన్సియేషన్ కూడా టెన్ పర్సెంట్ అయినా మ్యాచ్ అవుతుంది. కనుక బీ కేర్ఫుల్. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు, ఇన్వెస్ట్మెంట్స్ చేయకుండా ఉండండి, అంతే అంతే.
ఈ రెండున్నర ఏళ్ళు కూడానా? టూ అండ్ హాఫ్ ఇయర్స్ మొత్తం
ఒకవేళ మీ వ్యక్తిగత జాతకరీత్యా అద్భుతమైనటువంటి దశలు అంతర్దశలు కానీ ఏ గజకేసరి యోగమో లేదా ఏ యోగాలు నడుస్తూ ఉంటే చేయండి, అది చెక్ చేసుకున్నాం. ఇప్పుడు మాత్రము లాసెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఆఫర్స్ వస్తాయి. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ చూసాం మనం మొన్నటి వరకు కూడా ఉదాహరణకు,
ప్రమోట్ చేసినందుకు ఇరుక్కున్న వాళ్ళని చూసాం.
అలాంటి ఛాన్సెస్ కొంతమేర ఈ మా అక్షరంతో ఉండేటువంటి వారికి లాస్ట్ ఎవరైతే ప్రొనౌన్స్ చేశారో అలాంటి సిచ్యువేషన్ రెండున్నర సంవత్సరాలు కొంత ఉంటుంది ఇబ్బంది. సో అలాంటి ఆఫర్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది, వెళ్లకుండా ఉండండి.
వాడి జోలికి వెళ్ళదు ఆబ్వియస్గా.
కొంత ఆన్లైన్ కానీ ఏమైనా ట్రేడింగ్ కానీ ఇలాంటివి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఉండండి.
ఖచ్చితంగా ఏదో ఒక రకంగా కోర్టు రిలేటెడ్ కానీ లేదా పోలీస్ స్టేషన్ మెట్లు కానీ ఎక్కే ఛాన్సెస్ అయితే ఉంది. జాగ్రత్తగా ఉండాలి.
రైట్ అండి. రెమెడీ ఏంటి?
వీరికి రెమెడీ అనుకుంటే ఖచ్చితంగా అష్టమ శని కనుక హండ్రెడ్ పర్సెంట్ కూడా మన వద్ద కేవలం ఇరవై ఐదు వందలకే చేస్తున్నాం హోమం.
హోమం చేస్తుంది
ఎవ్వరు చేయరు ఇరవై ఐదు వందలకు. అది ఏమిటి? అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని. ఇది ప్రతి శనివారాలు నడుస్తూ ఉంటుంది. సో వారికి ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోండి, లేదా తెలిసిన వారు ఎవరైనా ఉన్నా కూడా చేయించుకోండి.
ఏదో ఒక శనివారం చేయండి.
ఇరవై ఇరవై ఐదు వేలకు తక్కువ కాదు ఎక్కడైనా. బట్ సామూహికంగా కనుక మనం ఆ విధమైనటువంటి పరిస్థితి.
రైట్
ఇంకా అంతటి శక్తి లేదు, మరి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ లేకుండా అయితే ఉండరు. బట్ లేదు అనుకునేటువంటి వారు ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క నల్ల నువ్వులను దానం చేయండి.
రైట్ అండి. శనికి సంబంధించిన ఈ రెమెడీస్ ఓకే. మరి లాభంలోకి గురువు రాబోతున్నారు కదా, ఆయన ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు?
ఇది ఒకటి సూపర్. లాభంలోకి గురువు అంటే పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఎవరైతే పెద్దగా వ్యాపారస్తులకు ఉన్నారో వారి ఇన్వెస్ట్మెంట్స్ కానీ వారి యొక్క వ్యాపారం కానీ అద్భుతమైనటువంటి లాభానికి వెళ్ళబోతుంది. పెద్ద పెద్ద ఇండస్ట్రీ. చిన్న తరహా పరిశ్రమలకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఇక్కడ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు కానీ లేదా కాంట్రాక్ట్ చేసేటువంటి వారికి పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ కానీ, ఆ జాబ్ రిలేటెడ్ ఇష్యూస్తో ఉండేటువంటి వారికి కొంత జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉండే పరిస్థితి ఉంటుంది. ఏదో ఒకటి ప్లస్ మాత్రం ఈ గురువు పదకొండవ భావంలో ఉండడం వల్ల వీరికి కొంత పర్వాలేదనే పరిస్థితి ఉంటుంది. దీంతో పాటుగా మళ్ళీ సప్తమ రాహు అవుతుంది. సప్తమ రాహు వల్ల వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇంకా చేసేటువంటి వారికి శుభంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది.
సప్తమ జన్మకేతు అయినప్పటికీ శుభం ఉంటుందా?
సప్తమ రాహువు కదా, ఇక్కడ యోగిస్తాడు, పర్వాలేదు.
సప్తమ రాహు కానీ జన్మలో కేతు వస్తాడు కదా,
పదకొండవ భావంలో మనకు గురువు ఉంటాడు.
గురువు ఉన్నారు
సో కేతు అంటే ఏమిటమ్మా, మనకు మోక్షకారకుడు. కేతు అంటే హండ్రెడ్ పర్సెంట్ మోక్షకారకుడు. ఇన్ని రోజులు చూసిన సంబంధాలకు ఇక ఓనెత్తి ఏదో ఒకటి ఎవరిలో ఒకళ్ళని చేసుకుందాం పాటు ఏం చేస్తాం ఇక అనేటువంటి పరిస్థితి ఉంటుంది.
అనే డెసిషన్,
అంతే తప్పించి మరొకటి ఉండదు. విరక్తి కలిగిస్తాడు అంతే.
అదే వైరాగ్యం, అదే అందుకనే కేతు గురించి ప్రస్తావన వచ్చింది. రైట్ రైట్, చాలా చక్కగా వివరించారు.
సో అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఇక కన్యారాశి, ఈ కన్యారాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ సంవత్సరం అంతా కూడా? అంటే
కన్యారాశి వారికి ఎవరికైతే ముఖ్యంగా ఈ యొక్క మన మెడిసిన్ చదువుకునేటువంటి వారికి, మనకు అదేవిధంగా మెడికల్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి కొంత ఇబ్బందికరంగానైతే ఉంటుంది. సప్తమాతు ఈ యొక్క శనేశ్వరుడు కనుక మ్యారిటికల్ లైఫ్లో గొడవలు సృష్టించే పరిస్థితి ఉంటుంది. లేదా ఏదైనా కొడుకుకు సంబంధించిన వివాదాలు కానీ, ఆ కూతురుకు సంబంధించిన వివాదాలలో చిక్కుకుపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళడం కానీ, కోర్టు మెట్లు ఎక్కే పరిస్థితి కానీ. ఇప్పుడు మొన్న కన్యారాశి వారిదే ఆ కొడుకుకు సంబంధించినటువంటి విషయంలో చెప్పా వారికి ఆల్రెడీ ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనే చెప్పా, సుమారుగా ఆగస్టు సెప్టెంబర్లో జాగ్రత్తగా ఉండండి అమ్మా అని, ఎందుకంటే సెటిల్మెంట్కి వెళ్ళమని చెప్పి కొడుకు వివాహానికి సంబంధించినటువంటి. సో సెటిల్మెంట్ కాస్త అది కోర్టు కేసు దాకా వెళ్ళిపోయింది కన్యారాశి వారు. సో అట్లా ఉంటుంది కన్యారాశి వారిది. కనుక ఆరో భావంలోకి రాహు రావడం వల్ల కన్యారాశికి సంబంధించినటువంటి భార్య భర్తలలో ఎవరికైనా ఒకరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ పదో భావంలోకి గురువు రావడం వల్ల చక్కటి జాబు లభించే పరిస్థితి ఉంటుంది. మనకు ఎవరైనా డబ్బు ఇచ్చేది ఉన్నా, డబ్బు ఎవరికో ఇచ్చి ఉన్నాం, మనకు రావటం లేదు అని అనుకునేటువంటి సందర్భంలో ఆ డబ్బు తిరిగి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో కన్యారాశి వారికి వీరికి కూడా సప్తమ శని దోష నివారణ సిద్ధ్యర్థం అని చెప్పి సంకల్పం చేసుకొని హోమం చేసుకున్నారు.
షష్టమ రాహు ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అదే షష్ఠ ఆరో స్థానంలో రాహు ఉండడం వల్లనే భార్యాభర్తలలో కొంతమేర హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటవి ఆరో భావంలో ఉండడం వల్ల.
అచ్చా అచ్చా
కానీ ఆరో భావం ఏమిటి అంటే మనకు ఆ యొక్క అవమానాలు కానీ అవరోధాలు కానీ మనకు ఇక్కడ మనం శ్రమ వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్ అండి. కన్యా రాశి వరకు చాలా చక్కగా ఆరు రాశులకి ఎలా ఉంటుందనే చెప్పారు. మరి మిగిలిన ఆరు రాశులు ఎలా ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. రైట్ అండి, thank you so very much. నమస్తే.